ఇటువంటి కోరికలు ఏం చేస్తాయట? మనలో కోరికలు పాపం చేయటానికి శోధిస్తాయి. ఎప్పుడైతే పాపం చేసైనా సరే నన్ను నేను సంతృప్తి పరచుకోవాలని మీరు అనుకుంటున్నారో ఆ కోరిక ఎలా మారిపోయింది అంటే బలమైన చెడ్డ కోరికగా మారిపోయింది, దురాశ అయిపోయింది. కోరికలు ఉండడం పాపం కాదు, కోరికలను ఎలా సంతృప్తి పరుచుకుంటున్నాం అన్నది ఇంపార్టెంట్. నెక్స్ట్, ఆ కోరికను ఎలాగైనా సంతృప్తి పరుచుకోవాలని చెప్పి దేవుడి నియమాలు తప్పడానికి కూడా నిర్ణయించుకున్నారనుకోండి, అది బలమైన చెడ్డ కోరిక, అంటే దురాశ, దురాశగా మారిపోతుంది. వారు ఏమవుతారు? ఖచ్చితంగా ఆ దురాశను బట్టి ఏడవబడతారు, మరలు కొలపబడి ఏమవుతారు? శోధనలోనికి ప్రవేశించి మరణిస్తారు. పాపం పరిపక్వమై ఏమవుతారు? మరణిస్తారు, చనిపోతారు. కాబట్టి చూడండి, ఇదంతా మన గురించి అని చెప్పుకుంటుంది. కనపడని దాని గురించి చెప్తున్నామా? కనపడే దాని గురించి?
కనపడేదాన్ని.
మన శరీరం గురించే ఎన్నో కోరికలు ఉంటాయి. నరహత్యలు ఎందుకు జరుగుతున్నాయి? కోరికలు నెరవేర్చుకుంటానికే, మీ దురాశలు నెరవేర్చుకుంటానికే నరహత్యలు. మనం ఎవరినైనా తిడుతున్నామంటే దేని గురించి? నీలో ఉన్న చెడ్డ కోరిక. ఎదుటివారి పరువు తీయాలంటే ఏం చేయాలి? నేను తిట్టాలి. నీ బలమైన చెడ్డ కోరిక నెరవేర్చుకున్నావు. ఎవరైనా కొట్టాలి, కొడితే కానీ నీ దురాశ నెరవేరదు. అంటే పాపం చేసైనా సరే మనలో ఉన్నటువంటి చెడ్డ కోరిక నెరవేర్చుకుంటున్నాం. సాతానుడు వాకిట పొంచి ఉంటాడు. కోపంగా ఉన్నప్పుడు ఒక మనిషి కోపంగా ఉన్నప్పుడు వాకిట పొంచి ఉంటాడు. అలాగే బలమైన చెడ్డ కోరికలు కలిగి ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర సాతానుడు నిలిచి ఉంటాడు. ఆతృతగా ఎలా శోధనలోనికి నెట్టేద్దాం, ప్రవేశించేలాగా చేద్దాం అని సాతానుడు ఒక మనిషిని పడద్రోయటానికి రెడీగా ఉంటాడు. సాతానుడికి మనలాగా నిద్ర వచ్చిందా? మనం నిద్రపోతామేమో, సాతానుడికి నిద్ర రాదు. నిద్రపోయే బలహీన శరీరం ఉందా సాతానుడికి? మనం అంటే అలసిపోయి నిద్రపోతాం. సాతానుడు నిద్రపోడు, అన్ని చోట్ల ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు. కాబట్టి మనం మెలకువగా ఉండాలి. ఎందుకు మెలకువగా ఉండాలంటే మనకున్న శరీరం ఎటువంటిది?
బలహీనమైన.
బలమైన కోరికల నిలయమైనటువంటి శరీరాన్ని సాతానుడు ఆ శరీరాన్ని బట్టి ఏం చేస్తాడు? శోధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చూడండి, ఆ బలహీన శరీరాన్ని దేవుడు విమోచించినప్పుడు ఆ బలహీన శరీరం ఎక్కడైతే పాతి పెట్టారో అక్కడికి వెళ్ళి పూజలు చేస్తున్నారు లేదు ఈ రోజుల్లో? శరీరమే బలహీనమైనదైతే ఆ బలహీనమైన శరీరానికి ఒక సమాధి కట్టి అక్కడ పూజలు చేస్తున్నారా లేదా? మరి దేవుడు సంతోషపడతాడు వాటిని బట్టి? బలహీనమైన దానికి పూజలు చేయొచ్చా?
చేయకూడదు.
బలమైన వాడు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి ఆరాధించాల్సిన చోట ఎముకలు మాంసం కుళ్ళిపోయినటువంటి కంపు కొట్టేటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పూజ చేస్తున్నారంటే యేసుక్రీస్తు వారు చేశారు అలాగా? అపోస్తులు చేశారు అలాగా? పైకి సున్నం కొట్టి తలతలలాడుతూ ఉంటుంది, లోపల ఎలా ఉండిద్ది అన్నారు యేసుక్రీస్తు వారు.
సమాధి
లోపల ఎలా ఉంటుంది?
కుళ్ళిపోయిన సమాధి.
కుళ్ళిపోయి కంపు కొడుతూ ఉంటుంది. అర్థమవుతుందా? పూజ చేయదగినటువంటి వ్యక్తి ఎవరు?
పూజారు.
దేవుడు మాత్రమే పూజార్హుడు. తీసుకెళ్ళి సమాధుల దగ్గర పూజ చేస్తున్నారు, సమాధులు అలంకరిస్తున్నారు. ఈ రోజుల్లో సమాధుల దగ్గర క్యాండిల్స్ వెలిగించి దాన్నే దీపారాధన అంటారు. క్యాండిల్స్ వెలిగించారంటే ఏ ఆరాధన అది? దీపారాధన, దేవదూత ఆరాధన. ఇవేమి చేయకూడదు. దేవుడు ఒక్కడే. కాబట్టి ఈ రోజుల్లో ఈ బలహీనమైనటువంటి శరీరము చనిపోయినప్పుడు, శరీరానికి ప్రాణం పోయినప్పుడు మట్టిలో కలిసిపోతుంది కదా. భూమిలో పాతిపెట్టి నిర్జీవమైన ఎటువంటి స్వభావం లేనటువంటి ఆ శరీరాన్ని ఏం చేస్తున్నారు ఈ రోజుల్లో? పండగ చేస్తున్నారు, పండగ చేస్తున్నారు. సమాధి అంటేనే వినటానికి బాధగా ఉంది, మళ్ళీ దానికి సమాధుల పండగ అంటారు. అంటే సమాధులను బట్టి కూడా పండగ చేసుకుంటారు. కాబట్టి చూడండి, కోరిక, మనుషులకు ఉన్నటువంటి కోరికలు సంతృప్తిపరచుకుంటాం కోసం అవసరమైతే లేఖనాలు పరిశీలించకుండా కూడా ఏం చేస్తున్నారు?
లోక పద్ధతిలో
పండగ చేస్తున్నారు లేదా? అటువంటి బలహీన శరీరాన్ని మనం కలిగి ఉన్నాం. కానీ ఆ బలహీనతలను మనం ఏలాలి తప్ప ఆ బలహీనతలను మనం పరిపాలించాలి. వచ్చిన ఆలోచన తప్పు, ఇది లేఖనానుసారమైనది కాదని చెప్పి ఆత్మ పరిపాలించాలి. వేటిని? బలహీనమైనటువంటి ఆ శరీరాన్ని ఆత్మ లోపరుచుకోవాలి. అంతేగాని వచ్చిన ప్రతి ఆలోచనని, ప్రతి తలంపుని, ప్రతి కోరికని నెరవేర్చుకోవాలనేటువంటిది మంచి పద్ధతి కాదు.
మీలో ఉన్నారా ఎవరన్నా సమాధుల పండుగ చేసిన వాళ్ళు ఉన్నారా మీలో? లేరా?
తెలియనప్పుడు
తెలియనప్పుడు చేశారు. తెలియనప్పుడు తెలియపరిచే పెద్దలు ఉంటారు కదా, పెద్దల నుంచి వచ్చింది కదా ఆచారం, వాళ్ళు చెప్పింది విన్నాం మనం. ఇప్పుడైతే సత్యంలో ఉన్నాం, అంటే వాక్యాన్ని పరిశీలించే వారై ఉన్నాం. కాబట్టి అదొక హిస్టరీ, అది చెప్పుకోవాలంటే చాలా ఉంటుంది. వాటి గురించి మాట్లాడాలంటే ఇప్పుడు అది పాఠాన్ని బట్టి అప్రస్తుతం, ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు. చూడండి, మన కోరికలు పాపం చేయటానికి శోధిస్తాయి. ఆ యొక్క కోరిక నెరవేర్చుకోవటానికి మనుషుల్ని సాతాను ఏమని ప్రేరేపిస్తాడు? పాపం చేసైనా నెరవేర్చుకో, బ్రతికే 4 రోజులు ఎలా బ్రతకాలి, కోరికలను చంపుకొని బతకాలి ఏంటి అని సాతాను శోధిస్తాడు. శోధించినప్పుడు హృదయంలో ఎవరి హృదయంలో అయితే వాక్యం నివసించదో వారు లోక పద్ధతిని వినియోగించుకుంటారు. కాబట్టి చూడండి, దేవుడు శరీర అవసరతలకు తీర్చుకుంటానికి కోరికలు కలగజేసేది. మీకు తాగాలనే కోరిక లేదనుకోండి, ఏమైపోయింది శరీరం? తాగాలనే కోరిక లేదు మీకు, శరీరం ఏమైపోయింది? వాటర్ లేకపోతే కొన్ని రోజులు చనిపోయిందా లేదా? అంతే. తినాలనే కోరిక లేదు, ఏమైంది శరీరం? చనిపోతుంది. లైంగిక వాంఛ దేవుడు పెట్టలా, భూమి నిండించబడితా? నిండించబడదు. దేవుడు చిత్తానుసారంగానే దేవుడు ఆ కోరికలు పెట్టాడు. ఆ కోరికలు ఎలా తీర్చుకోవాలో చెప్పిన దేవుణ్ణి మనం వ్యతిరేకించి సాతానుడి ప్రేరేపణకు గురయ్యి మంచేదో చెడేదో మనం సరిగ్గా వివేచన చేయకుండా చెడుని ఎన్నుకొని ఏం చేస్తున్నాం? పాపం చేస్తున్నాం, పాపం చేస్తున్నాం. కాబట్టి ఈ కోరికలు ఖచ్చితంగా ఏమవ్వాలని దేవుడే చెప్పాడు, దేవుడే చెప్పాడు. కోరికలు సంతృప్తి పరచుకోవాలి. శరీరానికి కోరికలు పెట్టిన దేవుడే వాటిని సంతృప్తి పరచుకోమని చెప్పాడు. ఎలా సంతృప్తి పరచుకోవాలో కూడా మనం చూసాం చాలాసార్లు. అలా సంతృప్తి పరచుకోవాలి. వాటిని పాలించే అధికారాన్ని కూడా దేవుడు మనకిచ్చాడు. కోరికలను మనం పరిపాలించాలి.
అంటే అధికారం చూపించాలి. కోరికలు వచ్చినప్పుడు వాటిని మనం పరిపాలించాలి. ఎస్, ఇది రాంగ్, ఇది తప్పు, ఇది రైట్, ఇది దేవుడు అంగీకరిస్తాడు, ఇలా సంతృప్తిపరచుకుంటాడు దేవుడు అంగీకరిస్తాడు, ఇలా అయితే దేవుడు కోప్పడతాడు అని మనమే అధికారం చూపించాలి. అంతే తప్ప కోరికల అధికారం కింద మనం బ్రతకకూడదు. కోరికలపై మన అధికారం చూపించాలి, మనమే పరిపాలించాలి. శరీరాన్ని మన ఆత్మచేత నలగొట్టాలి, అణగొట్టాలి. అంతే తప్ప వచ్చిన ప్రతి ఆలోచన కోరిక నేను నెరవేర్చుకుంటాను, నేను చాలా గ్రేట్ అనుకుంటారేమో. కాదు కాదు, వారు పతనానికి గురవుతారు. రైట్ ఏదో రాంగ్ ఏదో పరిశీలించి మనమే డెసిషన్ అనేది తీసుకోవాలటువంటి సామర్థ్యాన్ని, అధికారాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. శోధన వచ్చినప్పుడు దేవుడు చూస్తూ ఉంటాడు, నువ్వు నీ అధికారాన్ని ఉపయోగిస్తున్నావా, దుర్వినియోగం చేస్తున్నావా అని దేవుడు పరిశీలిస్తూ ఉంటాడు. చూడండి, హవ్వ నిషేధించిన పండుని తిందా లేదా? ఏ కోరిక పెట్టిన దేవుడు ఆ కోరికను ఎలా తీర్చుకోవాలో చెప్పాడు. ఆకలేసింది, తినటానికి చాలా పండ్లు ఉన్నాయి తోటలో, ఏదైనా తోటలో చాలా పండ్లు ఉన్నాయి. ఏది తినొద్దన్నాడో దేవుడు చూసారా?
అదే
ఎటువంటి కోరిక ఇది? బలమైన చెడ్డ కోరిక, దురాశ కలిగింది హవ్వకి. దురాశ. ఎన్ని పండ్లు లేవు, వేల రకాల పండ్లు ఉన్నాయి నీకు ఆకలి తీర్చుకుంటానికి. వచ్చి వచ్చి తినొద్దన్న పండే కావాల్సి వచ్చిందా? దేవుడు ఏదైతే తినొద్దన్నాడో ఆ పండే తినాలనిపించింది. ఏం కలిగింది? కోరిక. అది బలమైన చెడ్డ కోరిక, దేవుడు పెట్టినటువంటి కోరిక కాదు అది, బలమైనటువంటి చెడ్డ కోరిక.
తృప్తి లేని బలమైన
చెడ్డ కోరిక కలిగింది. మరి అది చెడ్డ కోరిక అన్న విషయము ఏం చేయాలి? హవ్వ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి లోపల. నేను నా కోరిక తృప్తిపరచుకుంటానికి ఆ పండుని ఎంచుకున్నా, రైటేనా? అది నిషేధించబడిన పండు కదా, కాబట్టి నేను ఆ పని చేయకూడదు. ఈ అధికారం దేవుడు ఎవరికి ఇచ్చాడు? హవ్వకి ఇచ్చాడు కదా. సొంత నిర్ణయం తీసుకోవచ్చు కదా, దేవుడు స్వేచ్ఛనిచ్చాడు కదా. కానీ తన యొక్క స్వేచ్ఛను, అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంది హవ్వ. అవునా? హవ్వ చేసిన పని ఏంటి?
దేవుడిచ్చిన స్వేచ్ఛను
నిషేధించబడిన పండును ఎంచుకుంది. ఇది ఒక తప్పు. ఆదాము ఏం చేశాడు? దేవుని వద్ద విచారించకుండా
తినేసి
విచారించకుండా హవ్వను సమ్మతించాడు. ఇస్తే తిన్నాడా లేదా?
తిన్నా.
హవ్వను సమ్మతించాడు. ఒక్కసారి దేవుని జ్ఞాపకం చేసుకొని, హవ్వ ఏం నువ్వు చేసే పని, ఇది నిషేధించబడిన పండు కదా అని అడగల. చక్కగా ఏం చేశాడు?
తిన్నా.
తనకు కూడా తినాలని ఉందా లేదా?
ఉంది.
ఉంది కాబట్టే దేవుని యొద్ద విచారించకుండా ఏం చేశాడు? ఆదాము
తినేసాడు.
భార్యను సమర్థించాడు. చూడండి, వీరిద్దరు చేసిన తప్ప కదా? తప్పే. వాటి యొక్క పర్యవసానాలు ఎలాగున్నాయి?
ఏం చేద్దాం?
ఏదెను తోట నుంచి తరిమివేయబడ్డారు. మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని పాడు చేసుకున్నారు.
పాడేసి.
పర్యవసానాలు అంటే దేవుడు తీసుకున్న చర్య అనుభవించారు. పర్యవసానాలు అనుభవించారు. చూడండి, ఆ తర్వాత ఆదాముకు కలిగినటువంటి మొదటి బిడ్డ కయీను. కయీను ఏం చేశాడు? తమ్ముడిని చంపాడు. తమ్ముడిని, హేబెలుని చంపాడు. ఏం కోరిక కలిగింది?
చంపాలి.
చంపాలి అని. చంపటం అనేది దేవుని నియమమా? మనుషులను చంపొచ్చా?
చంపకూడదు.
మనుషులతోటి మనుషులను చంపొచ్చా? తెలీదా కయీనికి? దేవుడు చెప్పుంటాడా చెప్పుండడా? చెప్పే ఉంటాడు. కానీ తనకు కలిగినటువంటి తృప్తి లేని బలమైన చెడ్డ కోరిక, దురాశ, దేవుడు నా అర్పణలు అంగీకరించట్లేదు, హేబేలు అర్పణలు అయితే అంగీకరిస్తున్నాడు.
అంగీకరిస్తా.
హేబేలు దీవించబడ్డాడు, హేబేలు సంతోషంగా ఉన్నాడు, హేబేలు దేవునితో సరైన సంబంధాన్ని కలిగి ఉన్నాడు, ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉన్నాడు, శ్రేష్టమైన బలునిస్తున్నాడు. దేవుడు హేబేల్ని దీవిస్తున్నాడు. నీకు వచ్చిన నష్టం ఏంటంటే, ఇటువంటి వ్యక్తులు నేను చూడలేను, ఏం చేయాలి? వారిని చంపేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి.
చంపే.
వచ్చింది ఆలోచన, వచ్చిన ఆలోచన చంపాలని. ఆ కోరిక దేవుడి వలన పుట్టిందా సాతాను వలన?
సాతాను.
సాతానుడు ఆ చెడ్డ తలంపుడు కలిగించినప్పుడు కయీను తన అధికారాన్ని ఏమని వాడాలి? చిచ్చి, ఏంటి ఎలాంటి ఆలోచన వచ్చింది? నరహత్య చేయొచ్చా? చేయకూడదు కదా అనుకున్నాడా? తనకు వచ్చినటువంటి చెడ్డ కోరికను నెరవేర్చుకున్నాడు. ఏం చేశాడు? పాపం చేశాడు. పాపం చేశాడు.
చూడండి, ఇటువంటి కోరికలు తృప్తిపరచుకోవటానికి చేసేటువంటి క్రియలు, చెడ్డ కోరికలు నెరవేర్చుకుంటానికి చేసేటువంటి క్రియలన్నీ కూడా పాపం. అవి ఎప్పుడైతే క్రియారూపం దాలుస్తాయో వారు చేసింది ఏంటది? పాపం. చూడండి, మొదటి యోహాను 3వ అధ్యాయము, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. మనము కయీను వంటి వారమై ఉండరాదు, కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతనిని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి గలవియునై యుండెను కనుకనే కదా. ఎందుకు కూడా చంపుతారా? ఎందుకు కూడా చంపుతారా? ఎవరినన్నా అనవసరం కొడితే తిరిగి కొడతారు. నీతిగా జీవించే వారిని కూడా చంపుతారా? మొదటి నుంచి జరుగుతుంది అదా కదా. ప్రవక్తలను చంపుతుంది ఎందుకు? ప్రవక్తలు ఎవరికైనా హాని చేస్తున్నారా? వారు నీతిగా జీవిస్తూ దేవుడు ఏం చెప్పాడో అది చెప్పినందుకే చంపేసింది ప్రవక్తల్ని. క్రీస్తునందున్న మనం కూడా సత్క్రియలు చేస్తూ జీవిస్తున్నప్పుడు మనకు కూడా శ్రమలు వస్తాయి. కానీ ఆ శ్రమలను నుంచి తప్పించేది దేవుడే. వెంటనే గుర్తుపెట్టుకోండి, మనుషులను ఆశ్రయించకండి. ఆ శ్రమల నుంచి తప్పించేది దేవుడే. ఆ అనుభవాలు మనకు ఉంటాయి. దేవునిపై ఆధారపడే వారికి అనుభవాలు ఉంటాయి. శ్రమలు వస్తాయి, అలా వెళ్ళిపోతాయి. శ్రమలను చూసి భయపడద్దు. అందుకే విశ్వాసంలో బలంగా ఉండాలి అనేది. అలాగే ఆదికాండము.